హాయ్ ఫ్రెండ్స్, ఈరోజుటి వీడియో వచ్చేసి ఏంటి అంటే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి, గ్రహణ దోషం బిడ్డకు తగలకుండా ఉండాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే ఎలాంటి స్తోత్రాలు పఠించాలి, ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్ళవలసి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే ఈ గ్రహణ సమయంలో వాతావరణంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. సో ఈ సూర్యగ్రహణ కిరణాలు అనేటివి గర్భిణీ స్త్రీలపై పడకుండా ఉంటే చాలా మంచిది అని శాస్త్రాలలో చెప్పడం జరిగింది. గర్భవతులు తన శిశువు కడుపులో ఎదుగుతున్న సమయంలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని తట్టుకునే అంత శక్తి ఉండదు. ఎందుకు అంటే రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి కడుపులో ఉన్న బిడ్డకు ఏదైనా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే ఈ గర్భవతులు ఎవరైతే ఉంటారో వారిని పెద్దలు ఈ గ్రహణ సమయంలో కిరణాలు పడకుండా బయటికి వెళ్ళనివ్వరన్నమాట. సో ఈ గ్రహణ సమయంలో దైవనామ స్మరణం అలాగే జపం లాంటివి చేయడం వలన శుభ ఫలితాలను మనం పొందవచ్చు. మరి ఈ గ్రహణ నియమాలు ఏ నెల నుంచి ఏ నెల వరకు పాటించాలి అని కనుక చూసుకున్నట్లయితే మొదటి నెల నుంచి అంటే ఒకటో నెల నుంచి తొమ్మిదో నెల వరకు గర్భిణీ స్త్రీలందరూ ఈ గ్రహణ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. గ్రహణం ప్రారంభమైనప్పుడు కొంతమంది పట్టు స్నానం చేస్తూ ఉంటారు. అది చేస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. చేస్తే గర్భిణీలకు మంచిదన్నమాట. సో ఈ పట్టు స్నానం ఆచరించిన తర్వాత మనకి సూర్యగ్రహణం టైంలో ఆ కిరణాలు అనేటివి లోపలికి రాకుండా, కిటికీలను తలుపులను బయటి వెలుతురు లోపలికి రాకుండా, ఎలాంటి కిరణాలు లోపలికి రాకుండా మందపాటి కర్టెన్స్తో ఆ కిటికీలను తలుపులను కవర్ చేస్తూ ఉండాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనం పడుకునే పొజిషన్ ఎలా ఉండాలి అంటే స్ట్రైట్గా మాత్రమే పడుకోవాలి. అలా నేను చూపించిన విధంగా పిల్లో కనుక కాళ్ళ కింద పెట్టుకున్నట్లయితే మనకు స్ట్రెస్ అనేది తక్కువగా ఉంటుంది. మనం ఒక్కసారి పడుకున్న తర్వాత ఇలా లేవడము, కూర్చోవడము, పక్కకు తిరగడం లాంటి పనులు మాత్రం అస్సలే చేయకూడదు. అలాగే చేతులను కాళ్ళను కదిలించకుండా స్ట్రైట్గా మాత్రమే పడుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే గర్భిణీ స్త్రీలు ఎలాంటి మంత్రాలను జపించాలి అంటే సంతాన గోపాల స్వామి మంత్రం, మృత్యుంజయ మంత్రం, శివ పంచాక్షరి, విష్ణు సహస్రనామం, సూర్య జపం లాంటివి చేయడం చాలా మంచిది. అలాగే ఎలాంటి ఈ గ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలను గర్భిణీ స్త్రీలు తీసుకోకూడదు. అలాగే టీ లాంటివి, వాటర్ లాంటివి కూడా తీసుకోకూడదు. ఫ్రూట్స్, వెజిటేబుల్ లాంటివి కూడా కట్ చేయకూడదు. ఎందుకు అంటే మనము ఇలా నైఫ్తో కానీ కత్తెరలతో కానీ కట్ చేసే పనులు చేయడం వలన పిల్లలు గ్రహణం మొర్రితో పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మన శాస్త్రాలలో చెప్పడం జరిగింది. సో ఇలాంటి జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే గర్భిణీ స్త్రీలు గర్భ గ్రహణ సమయంలో అస్సలే వంట చేయకూడదు. ఐరన్కి సంబంధించిన వస్తువులు అంటే మనకి హెయిర్లో ఉన్న పిన్నులు కానీ సేఫ్టీ పిన్స్ లాంటివి కానీ గ్రహణ సమయంలో దగ్గర ఉంచుకోకూడదు. అంటే సైడ్ పిన్స్ ఉంటాయి కదా, అలాంటివి అస్సలే మన తలలో కానీ మన ఒంటి పైన కూడా అలాంటివి అస్సలే ఉంచుకోకూడదు. అలాంటివి ఏమైనా ఉంటే వాటిని వెంటనే తీసేసి గ్రహణ సమయంలో తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ గ్రహణాన్ని అస్సలే చూడకూడదు. చూసే ప్రయత్నం కూడా చేస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మరి అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్ళవలసి వస్తే ఏం చేయాలి అని కనుక చూసుకున్నట్లయితే ఒక గొడుగు తీసుకొని అది బయటి వెలుతురు మన ఫేస్కి కానీ మన పొట్టకి కానీ తగలకుండా కవర్ చేసుకొని పొట్ట పైన శాండిల్ అంటే చందనం ఉంటుంది కదండి, ఆ చందనంని మన పొట్ట పైన మొత్తం రాసుకోవాలి. అలాగే దర్భగడ్డి, గరకగడ్డి లేదా దర్భగడ్డి, అలాగే తులసి ఆకులను వెంట ఉంచుకొని కావాల్సినన్ని తగిన జాగ్రత్తలను తీసుకొని వెళ్ళాలి. అది అత్యవసర పరిస్థితి అయితే మాత్రమే వెళ్ళాలి. సో మరి గ్రహణం పూర్తయిన తర్వాత గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి అని కనుక చూసుకున్నట్లయితే గ్రహణం పూర్తి అయిన వెంటనే విడుపు స్నానం ఆచరించి ఇంటిని మొత్తం గంగ నీరుతో లేదా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఒకవేళ శుద్ధి చేసుకోవడానికి వీలు కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గంగ నీరుని ఫ్లవర్తో చల్లుకున్నా కూడా సరిపోతుంది. ఆ తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఆహార పదార్థాలని మాత్రమే తీసుకోవాలి. గ్రహణానికి ముందు ఉన్నవి ఏవి కూడా మీరు తినడానికి ట్రై చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.